భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వినాయకపురంలో పల్లె ప్రకృతి వనం మందుబాబులకు అడ్డాగా మారింది. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో అసాంఘిక కార్యక్రమాలకు అనువుగా మారిపోయింది. గ్రామాల్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి ప్రకృతి వనాల్లో సేద తీరేందుకు, విశ్రాంతి తీసుకునేందుకు అనువైన వాతావరణాన్ని కల్పించి ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడం కోసం రకరకాల మొక్కలు పెంచడం ద్వారా పక్షులకు, జంతువులకు ఆవాసం కల్పించి జీవ వైవిధ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనాలు అధికారుల పర్యవేక్షణ లోపంతో కలుపు మొక్కలు పెరిగి అక్కడ అడుగు పెట్టడానికి వీల్లేనంత దుస్థితికి చేరి మందుబాబులకు అనువుగా మారిపోయింది. అధికారులు దృష్టి సారించి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసి శిథిలావస్థలో ఉన్న పల్లె ప్రకృతి వనాన్ని మెరుగుపరచాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.